మన సబ్స్క్రైబర్ ఒక క్వశ్చన్ అడుగుతున్నారు, అన్న నేను నిన్న కరీంనగర్ నుండి హైదరాబాద్ వెళ్తున్నాను, నా ముందు ఉన్న కారు సడన్గా ఆపిండు, నేను వెనకాల Car driving చేస్తున్నా, కంట్రోల్ కాలేదు, గుద్దిన కంట్రోల్ చేయడం ఎలా అని అడుగుతున్నారు. సో చాలామందికి ఉపయోగపడుతుంది ఈ వీడియో, మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, లాస్ట్ వరకు చూడండి.
ఫ్రెండ్స్, నా ట్వంటీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనుభవాన్ని బట్టి చెప్తున్నాను. సో ఖచ్చితంగా మీరు డ్రైవింగ్ చేస్తున్నప్పుడు ఎల్లప్పుడూ సేఫ్టీ డిస్టెన్స్ అనేది ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి. సో ఎక్కువగా యాక్సిడెంట్ అవటానికి గల కారణాలు ఈ సేఫ్టీ డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేయకుండా దగ్గర దగ్గరికి ఉంటూ డ్రైవింగ్ చేయడం వల్ల ఖచ్చితంగా ఎన్నో ప్రమాదాలు చూస్తుంటాం మనం. హైవేలలో ఎక్కువ స్పీడ్ ఉన్నప్పుడు ఖచ్చితంగా ముందున్న వెహికల్ ఏ టైంలో అయినా ఎప్పుడైనా బ్రేక్ కొట్టే అవకాశాలు ఉంటాయి. సో అందుగురించే మినిమం సేఫ్టీ డిస్టెన్స్ అనేది ఖచ్చితంగా కొంచెం దూరం పెట్టుకుంటూ మీరు డ్రైవింగ్ చేశారంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా చాలా పర్ఫెక్ట్గా మనం ఎలాంటి డ్యామేజ్ కాకుండా మనం ప్రమాదం జరగకుండా ముందే తెలుసుకుంటూ మనం జాగ్రత్త పడుతూ డ్రైవింగ్ అయితే చేయొచ్చు. అందుగురించే ఖచ్చితంగా మనం స్పీడ్ వెళ్తున్నామంటే ఎంత స్పీడ్ వెళ్తున్నామో అంత డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేస్తూ ఉండాలి. సపోజ్ మీరు hundred speed one twenty speed వెళ్తున్నప్పుడు ముందున్న కారుకి ఎక్కువ డిస్టెన్స్ పెట్టుకోవాలి. ఎందుకంటే బ్రేక్ ఇక్కడ కొడితే ఏ కార్ అయినా, ఎంత చిన్న కార్ అయినా ఎంత పెద్ద కార్ అయినా ఇక్కడ కొడితే ఇక్కడే ఆగదు, కొంచెం ముందుకెళ్ళి ఆగుతుంది. సో మనం ఆ డిస్టెన్స్ మెయింటైన్ చేయడం వల్ల ముందు వెళ్తున్న వెహికల్స్ ఎలాంటి సందర్భంలో అయినా సడన్గా ఆగినప్పుడు మనం ఈ డిస్టెన్స్ పెట్టుకోవడం వల్ల మనం ఆ కార్కి ఆ వెహికల్కి తగిలించకుండా మనకు ముందున్న డిస్టెన్స్ ఎక్కువ ఉంది కనుక మనం ఖచ్చితంగా అక్కడ దగ్గరికి వెళ్ళే వరకు మనం కంట్రోలింగ్ చేస్తాం. సో అందు గురించి ప్రతి ఒక్కరు ఖచ్చితంగా సేఫ్టీ డిస్టెన్స్ అనేది ఖచ్చితంగా మెయింటైన్ చేయండి. మీకు ఎలాంటి ప్రమాదం లేకుండా చాలా సేఫ్గా అయితే డ్రైవింగ్ చేయొచ్చు. ఎట్టి పరిస్థితులలో మీరు హైవేలో డ్రైవింగ్ చేస్తున్నా అండ్ సిటీ ట్రాఫిక్లో డ్రైవింగ్ చేస్తున్నా ఎల్లప్పుడూ వీటిని బాగా గుర్తుపెట్టుకోండి, ఫాలో అవ్వండి. మొట్టమొదటిది, ఎక్కువగా స్పీడ్గా వెళ్ళొద్దు, ర్యాష్ డ్రైవింగ్ అనేది చేయొద్దు. అండ్ రెండోది సేఫ్టీ డిస్టెన్స్, ముందున్న వెహికల్స్కి మన వెహికల్స్కి ఖచ్చితంగా మధ్యన దూరం అనేది మెయింటైన్ చేయాలి. సో దగ్గరికి ఉన్నట్టయితే ఖచ్చితంగా ప్రమాదాలు జరుగుతుంటాయి, సిటీ ట్రాఫిక్లో అతి ఎక్కువగా జరుగుతుంటాయి. సేమ్ హైవేలో కూడా ఎల్లప్పుడూ సేఫ్టీ డిస్టెన్స్, మీరు లైన్స్ మారేటప్పుడు ఇండికేటర్స్ బాగా వాడాలి, మిర్రర్స్ చూస్తూ ఇండికేటర్ సిగ్నల్స్ ఇస్తూ లైన్స్ అయితే మారాల్సి ఉంటుంది. ఏది చూడకుండా బ్లైండ్గా మాత్రం రైట్ కట్ చేయడం లెఫ్ట్ కట్ చేయడం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయవద్దు. అండ్ మీరు హైవేలలో డ్రైవింగ్ చేస్తున్నప్పుడు రోడ్డు మార్గదర్శకాలను, రోడ్ సైన్స్ బోర్డ్ సిగ్నల్స్ను చూస్తూ డ్రైవింగ్ చేయండి. మీకు ముందు రోడ్డు ఎటు తిరుగుతుంది, రైట్ తిరుగుతుందా లెఫ్ట్ తిరుగుతుందా, ముందు విలేజ్ వస్తుందా, రోడ్ కటింగ్ వస్తుందా, యూటర్న్ వస్తుందా, జంక్షన్ వస్తుందా, ఇలా ప్రతిదీ మనకు ఈ రోడ్ సిగ్నల్స్ బట్టి తెలుస్తుంది. సో ఖచ్చితంగా ఈ వీటిని అన్నిటిని పాటించండి. మన వెహికల్ అయితే ఎలాంటి డ్యామేజ్ కాకుండా, యాక్సిడెంట్కి గురి కాకుండా మనం చాలా సేఫ్గా మన గమ్యస్థానాన్ని అయితే చేరుకోవచ్చు.